గాయ్స్, ఈరోజు అయితే మాకు సెకండ్ సాటర్డే, అందుకే 2 హాలిడే వచ్చింది. ఓకే, ఇంకా రేపు సండే 2 డేస్ హాలిడేస్ వచ్చాయి. ఈరోజు అయితే మేము ఫుల్ ఎంజాయ్ చేయబోతున్నాము. ఆ ఎంజాయ్లో మా మమ్మీ పొద్దున్న పొద్దున్న లేపు మంచి పని చెప్పింది. మాకు సపోటా చెట్టు ఉంది, దానికి కాయలు కోద్దామని లేపిందమ్మా. పొద్దున్నే లేసి ఇంకా కాయలు కొయ్యి కొయ్యని ఒకటే,
అసలు మమ్మల్ని ఏమీ ఆడుకోకుండానే మాకు సపోర్ట్లు కోసే పని చెప్పింది మా మమ్మీ అయితే.
ఇంకా కొయ్యాలిగా తప్పదు కదా, కొయ్యాల్సిందే. ఇంకా మా మమ్మీ మా ఇద్దరిని దుప్పటి పట్టుకోమని చెప్పింది. తనేమో కోస్తుంది ఇప్పుడు. దాన్ని చూసేద్దాం.
సరే హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ చూద్దాం. ఈ కాయ చిన్నగా ఉంది, కోయకూడదు. సో అది చూడండి, ఇంత లావు కాయ కోద్దాం మనం ఇప్పుడు. అది చాలా లావుగా ఉంది కదా, పాలు
పాలు కారుతున్నాయి. యాక్చువల్గా మనకు సపోర్ట్ కాయలంటే పాలు ఖచ్చితంగా కారుతాయి ఫ్రెండ్స్. చూడండి, జిడ్డు జిడ్డు ఉంది.
జిడ్డు జిడ్డుగా ఉంటాయి, బట్ అవి పాలు కానీ జిడ్డు జిడ్డుగా ఉంటుంది.
అయ్యో పక్కన పెట్టేసేద్దాం, మళ్ళీ మనకు అంటేసిద్ది.
సో గాయస్, ఇంకో కాయ కొద్దాం రండి. అర్రే చూడండి, ఇది కూడా ఎంత పెద్ద. సో నాకు అంటింది, జిడ్డు జిడ్డు అయిపోతుంది.
పాలు కారుతుంది
సో ఇక్కడ పెట్టేద్దాం.
చూడండి, పైన ఉన్నాయి కాయలు, బండ బండగున్నాయి. ఓ ఏదమ్మాయి, చూడండి పడిపోతున్నాయి కాయలు కింద, బండ బండ కాయలు. ఓ ఓ ఓ దుబ్బ వస్తుంది, దుబ్బ. బాగున్నాయి బండ బండ కాయలు. నీకు చాలు.
సో గాయస్, టోటల్గా అయితే మేము ఇన్ని కాయలు కోసాము. టోటల్గా మేము ఇన్ని కాయలు కోసాము. మీ కొన్ని కొన్ని డ్యామేజ్ అయిన కాయలు మాత్రం అసలు పనికి రావు. చూడండి ఇది ఎలా డ్యామేజ్ అయిందో. మీరు కూడా మీ ఇంట్లో సపోటా చెట్టు ఎప్పుడైనా కోసారనుకోండి కాయలు జాగ్రత్తగా కోయండి, కింద పడనీయకుండా. సో వీటిలో అయితే పండిన కాయ ఇది, బట్ ఇదైతే ఈ పండిన కాయ దొరికింది, తిందాం మనము.
చాలా పండాయండి కాయలు,
సో మా చెల్లి తిందంట. చాలా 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 తీయగా ఉండి చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎందుకంటే చెట్టు కాయలు కాబట్టి సూపర్ ఉన్నాయి ఫ్రెండ్స్, తినబుద్ధి అయితే ఉంది. నువ్వు కూడా తిను.
గింజలు వస్తున్నాయి.
ఈ పచ్చికాయలు మొత్తం 2 క్యాన్లో వేసి మూత పెడితే 2 డేస్ కల్లా ఇవి కూడా పండిపోతాయి.
సో జారిపోతున్నాయి సపోటాలు. చాలా చాలా అంటే ఈ చెట్టు కాయలు అయితే చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు మిస్ అవ్వకుండా తినండి.